హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎన్ఎల్ రావు, ఎన్ఎల్ రావు CRYPTO తెలుగుకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందామండి. అదేంటంటే, అసలు క్రిప్టో కరెన్సీ అంటేనే ఒక స్కామ్ అని, ఒక మోసం అని అనుకుంటున్నారు. చాలామంది అపోహపడుతున్నారు. అది నిజం కాదండి. క్రిప్టో కరెన్సీ పైన అంటే క్రిప్టో కరెన్సీ పేరుతో మోసాలు జరుగుతుంది నిజం, కానీ క్రిప్టో కరెన్సీ మోసం కాదు. క్రిప్టో కరెన్సీ మోసం అయితే బిట్ కాయిన్ ఉండేదా? ఇథీరియం ఉండేదా? పై కాయిన్ ఉండేదా? అలాగే చాలా వేల కాయిన్స్ ఉన్నాయి, అవన్నీ ఉండేయా? గమనించండి మీరే. దానిపైన చాలా మోసాలు జరుగుతున్నాయి, అది తెలుసుకోండి. ఉదాహరణకి ఒక ఫ్రెండ్ లేదా ఒక తెలిసిన వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఇలా ఒక యాప్ వచ్చింది, ఆ యాప్లో మనం నెల రోజుల్లో మనం 20,000 పెట్టుబడి పెట్టి నెల రోజుల్లో 30,000 సంపాదించవచ్చు, అది ఎలానో చెప్తాను, నువ్వు కూడా పెట్టు, నేను కూడా పెట్టాను, నాకు బాగానే వస్తున్నాయి అని చెప్తారు. అతను తప్పు లేదు, అతను కూడా నమ్మాడు కాబట్టి మీ దగ్గరకు వచ్చి చెప్పాడు. ఒక 20,000 మనం యాప్లో వేస్తే, మనం వేసిన తర్వాత ఈరోజు నుంచే స్టార్ట్ అవుతుంది. 1000 రూపాయలు ఎమ్మటే విత్డ్రావల్ కొట్టి తీసేయచ్చు, విత్డ్రావల్ పెట్టి మన డబ్బులు మనం తీసుకోవచ్చు. అలా ఈ రోజు నుంచి కరెక్ట్గా 20 రోజులకి మన 20,000 వచ్చేస్తాయి. తర్వాత వచ్చేవి ఆ 10,000 లాభం, నెలకి 30,000 వస్తాయి. తర్వాత మనం ఆ 30,000ని కూడా మళ్ళీ పెట్టుబడి పెడితే రోజుకు 1,500 వస్తాయని చెప్తారు. ఈసారి రోజుకు 1,500 వస్తాయి. అప్పుడు మనకి 20 రోజులకి 20,000, 25, 10,000, 30,000, 30,000 వచ్చేస్తే మళ్ళీ తర్వాత వచ్చే రోజుకు 1,500 లాభం. అప్పుడు ఎంత అవుతుంది? అయ్యాక 15,000 అవుతాయి. ఈ 45,000 మళ్ళీ పెట్టేస్తారు. అంతేకాకుండా ఇంకా ఎక్స్ట్రా కూడా ఆశ కల్పిస్తారు. మళ్ళీ రిఫరల్ చేస్తే వాళ్ళకి బోనస్ వచ్చే విధంగా పెడతారు. బోనస్ ఎంత, ఒక 1000 2,000 ఇస్తారు. అట్లా మన దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా బయటికి వెళ్ళనీయరు. మన డబ్బులే ఇంకా ఆ యాప్లో ఉంచే విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. అలా మనల్ని బయటికి వెళ్ళనీయకుండా ట్రాప్ చేసి చిన్నగా విత్డ్రావల్ లేట్ అవుద్ది. తర్వాత యాప్ సరిగా పనిచేయదు. మనం ఒకరి ద్వారా ఒకరిని, ఒకరి ద్వారా ఒకరిని అడుగుతూ ఉంటాం, అది ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, వస్తాయి వస్తాయి అని చెప్తూ ఉంటాం. తర్వాత అసలు యాప్ ఇంకా స్పందించదు, వాట్సాప్ గ్రూప్లో స్పందించవు. కొంతమంది తెలివిగా ఏంటంటే త్వరగా బుక్ చేసుకొని ప్రాఫిట్లు బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ విధంగా వాళ్ళ టార్గెట్ రీచ్ అవ్వగానే ఏమీ పనిచేయవు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, డబ్బులు పెట్టుబడి పెట్టమంటే వాటిలో పెట్టొద్దు, రిజెక్ట్ చేయండి, రిజెక్ట్ చేయండి. ఏదైనా చెబితే దాని గురించి ఎంక్వైరీ చేయండి.
ఇప్పుడు మా ఫ్రెండ్ చెప్పాడు, యాప్ చెప్పాడు, ఓకే యాప్ ఉందా లేదా అసలు ఏంటి ఎంక్వైరీ చేయండి. అది లేదనుకోండి ఫ్రాడ్, అది జెన్యున్గా ఉందనుకోండి ఓకే నమ్మొచ్చు అనుకోవచ్చు. డబ్బులు మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటి స్కాములు చాలా జరుగుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్ కాల్స్ కూడా రిసీవ్ చేసిన వెంటనే ముందు ఎవరు ఎందుకు చేశారు అని క్వశ్చన్ చేసే విధంగా మనం ఉండాలి. మీరు ఇలాంటి స్కాముల బారిన పడకుండా ఉంటారని అవేర్నెస్ కోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్, జై హింద్.